హాయ్ అండి, welcome to Shiva collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలి ఫ్రెండ్స్, భగవంతుడి దయ వల్ల. ఈవేళ సాఫ్ట్ పట్టు అని చెప్పారండి శారీసు. ఇంతకుముందు కూడా తెచ్చాము, చాలా బాగున్నాయండి. ఏదన్నా టెంపుల్స్కి అట్లా పార్టీ వారు అప్పుడప్పుడు అంటే కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి శారీస్ బాగున్నాయి ఫ్రెండ్స్. అయితే ఇంతకుముందు తెచ్చాము, 2-3 సెట్స్ తెచ్చాము, సేల్ అయిపోయినాయి. మళ్ళీ సరే అవుతున్నాయి కదా అన్నట్టు మళ్ళీ తీసుకొచ్చానండి. శారీ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. నావీ బ్లూ, ఇది చందనం కలర్లా వచ్చిందండి కొంచెం. ఒకసారి మీకు చూపిస్తాను శారీ. ఇదిగో ఇది బ్లౌజ్ వచ్చిందండి, ఇది పళ్ళు. శారీ చాలా బాగుందండి. అయితే ఇంతకుముందు 850కి అమ్మామండి ఫ్రీ షిప్పింగ్లోని. ఈసారి 700 ఆఫర్ ప్రైజ్లో 700కి అమ్ముతున్నానండి శారీ. ఫ్రీ షిప్పింగ్ అండి, 700. ఎవరికైనా నచ్చినట్టుంటే 700 ఏమొస్తుంది ఫ్రెండ్స్, టెంపుల్కి వాటికి చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి హ్యాపీగా కట్టేసుకోవచ్చు. రిచ్గా ఉంది పళ్ళు కానీ బ్లౌజ్ కానీ శారీ కానీ, సింపుల్గా కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్ శారీ. 700 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్, ఆఫర్ ప్రైస్ అండి. ఇదిగో ఇదైతే క్లియరెన్స్ ఏం కాదండి, అయిపోయినాయి మళ్ళీ తీసుకొచ్చాను. కాకపోతే మనకు పడిన దాన్ని బట్టి అలా ఇస్తాం కదా, అట్లా 850కి అమ్మాము. ఇప్పుడేమో ఇవి 700 అండి శారీస్. చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. అసలు ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. కాంబినేషన్ చాలా బాగుంది శారీ, కలర్ కాంబినేషన్ కానీ స్మూత్గానే ఉంది. లైట్ వెయిటేనండి శారీ, వెయిట్ ఏం లేదు మామూలుగా. ఇదిగో దాంట్లోనే ఇదొక శారీ అండి, కలరు ఇది ఇంకా ఓపెన్ చేయను, సేమ్ ఉంటుంది చూడండి అసలు ఎంత బాగున్నాయి. అది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది శారీ అంతా కూడా చాలా బాగున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు friends. Only 700 free shipping all over India. ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి చూడండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. ఎవరికి నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఇందాక చూపించాను కదా, అదొక డిజైను, ఇదొక డిజైన్ అండి. కలర్ కొంచెం దగ్గరగా ఉంది కానీ డిజైన్ వేరు ఉంది. ఓపెన్ చేయనండి. ఈ శారీ కూడా చూడండి అసలు ఎంత బాగుంది. ఓన్లీ 700 అండి, free shipping all over India. ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాం. ఇది ఎంత రిచ్గా కనిపిస్తుంది చూడండి, చాలా సింపుల్గా క్లాస్గా. ఇది పళ్ళు, ఇదిగో ఇది బ్లౌజు.
అందరము పెద్ద పెద్ద పట్టు చీరలు కొనుక్కోలేము కదండి, మా లాంటి వాళ్ళు అనుకోండి కొనుక్కోలేంగా. ఇలాంటివి కొనుక్కుంటే హ్యాపీగా ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇదిగో శారీస్ చాలా బాగున్నాయండి. ఇదిగో 700 అండి, free shipping all over India. ఎక్కడ ఒక శారీ అయినా పంపిస్తామండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా? ఇంత అడుగుతున్నాను కదా, ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇక ఫ్రెండ్స్ చీర అది మొత్తం పళ్ళు కనిపిస్తుందని మడతేసాను. ఎవరికి ఏ శారీ నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 700 అండి, free shipping all over India. ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరి ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను.